P K L eleven ఆక్షన్లో కోట్లు కొల్లగొట్టిన ఆటగాళ్ళు. ఈ సీజన్లో ఎనిమిది మంది ప్లేయర్స్ కోటి మార్కును దాటారు. మరి టాపిక్లోకి వచ్చేస్తే,
Number one Sachin Tanwar. Sachin తన్వర్ని తమిళ తలైవాస్ రెండు కోట్ల పదిహేను లక్షలు పెట్టి మరి బ్యాక్ చేసింది. ఇతను ఎలా ఆడతాడో ఈ సీజన్ వేచి చూడాలి. నెంబర్ టూ మక్సూదులు. ఇరానియా ఆల్రౌండర్ని హర్యానా స్టీలర్స్ రెండు కోట్ల ఏడు లక్షలు పెట్టి మరి పోటీ పడి మరి తీసుకున్నారు. ఈ ఇరానియన్ ఆల్రౌండర్ వాళ్ళకి కప్పు తెచ్చి పెడతాడా లేదనేది ఈ సంవత్సరం మనం వేచి చూద్దాం. నెంబర్ త్రీలో గుమాన్ సింగ్. గుమాన్ సింగ్ యంగ్ టాలెంటెడ్ ని హర్యానా స్టీలర్స్ కోటి తొంభై ఏడు లక్షలు పెట్టి మరి ఈ యంగ్ టాలెంట్ని తీసుకున్నారు. మరి వాళ్ళ టీంకి ఎలా సపోర్ట్ చేస్తారనేది ఈ సంవత్సరం మనం వేచి చూద్దాం. నెక్స్ట్ మనం చూసుకుంటే నెంబర్ ఫోర్లో పవన్ షెరావత్. పవన్ షెరావత్ని తెలుగు టైటన్స్ ఎఫ్బిఎం కార్డు వాడి మరి తీసుకున్నారు. ఇతనికి కోటి డెబ్బై రెండు లక్షలు ఇచ్చి మరీ తీసుకున్నారు. ఇతన్ని ఎఫ్బిఎం వాడి బ్యాక్ చేసుకున్నారు. ఈ సంవత్సరం మనకి కప్ తెచ్చి పెడతారా లేదనేది ఒకసారి చూద్దాం. నెంబర్ ఫైవ్లో చూసుకుంటే భరత్ హుడా. భరత్ హుడాని యూపీ యోధాస్ టీం కోటి ముప్పై లక్షలు పెట్టి మరి తీ తీసుకున్నారు. కోటి ముప్పై లక్షలు భరత్ హుడాని. ఈ లా టాల్ రైడర్ ఇతను. ఇతను ఈ సంవత్సరం మరి యూపీ యోధాకి ఏ విధమైన సపోర్ట్ ఇస్తాడో చూద్దాం. మరి నెంబర్ సిక్స్లో చూసుకుంటే.
మణీందర్ సింగ్. ఇతన్ని మళ్ళీ బెంగాల్ వారియర్స్ ఎఫ్బిఎం వాడి కోటి పదిహేను లక్షలకు మళ్ళీ సొంతం చేసుకున్నారు. మళ్ళీ వాళ్ళ టీంలోకి తీసుకున్నారు. ఇతను ఈ సంవత్సరమైన వాళ్ళకి ఏ విధంగా కప్పు కొట్టే విషయంలో సహకరిస్తాడో మరి చూద్దాం. నెక్స్ట్ అజింక్య పవార్. అజింక్య పవార్ ఇంతకుముందు తమిళ తలైవాస్కి ఆడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు బెంగళూరు బుల్స్ అజింక్య పవార్ని కోటి పది లక్షలు పెట్టి మరీ తీసుకున్నారు. అజింక్య పవార్లో మంచి మంచి స్కిల్స్ ఉపయోగిస్తాడు, do or die specialist. Next మనం చూసుకుంటే లాస్ట్ లాస్ట్ మనం ఎయిట్ ప్లేస్లో చూసుకుంటే సునీల్ కుమార్. సునీల్ కుమార్ని యూ ముంబై కోటి పదిహేను వేలు పెట్టి వాళ్ళ టీంలో తీసుకున్నారు. జైపూర్ పింక్ ప్యాంథర్స్కి రెండు పీకేఎల్ నైన్లో కప్పు రావడంలో చాలా సహకరించాడు సునీల్ కుమార్, కెప్టెన్ మెటీరియల్. మరి ఈ సంవత్సరం ఎలా ఆడతాడో చూద్దాం.